ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 10 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. నేల సాయిలు చలుపు ఫుల్ రెడ్ సాయిలు, నేల సాయిలు చలుపు ఫుల్ రెడ్ సాయిలు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 10 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత, ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో మొత్తం చూశాను, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయొద్దు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ కాకుండా మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కు మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మీరు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe now.
Sir good morning sir.
Sir good morning, చెప్పండి సార్.
మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును.
ఎన్ని ఎకరాలు సార్ ల్యాండ్ ఇది?
9.5 ఎకరా సార్.
9.5 ఎకరం.
అవును సార్.
ఎట్లా ఒకటే బిట్టా విడివిడిగా ఉందా సార్?
ఒకటో బిట్టే సార్.
9.5 ఎకరం ఒకటే బిట్టు.
అవును.
ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
6 లక్షలు చెప్తున్నారు, 6 లక్షలు ఫైనల్ సార్.
6 లక్షలు చెప్తున్నా, 6 లక్షలు ఫైనల్ రేటింగ్ అంతే.
అవును సార్.
నెగోషియబుల్ ఏముండదు.